హాయ్ ఫ్రెండ్స్, నేను mktv మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి రాజవరం గ్రామం లోపల మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన మరి శ్యామల చంద్రయ్య గారి దశదిన కర్మ సందర్భంగా మరి ఆ కన్న తండ్రి చంద్రయ్య గారి పేరు మీద ఈ రోజు మనము తింటే పేరుంటదా, తాగుతే పేరుంటదా, 25 ఆటలు పోసి విందు భోజనాలు చేస్తే వస్తారు, తింటారు, ఎక్కడో అక్కడ పోతారు అని ఈ రోజు ఆ కన్న తండ్రి పేరు మీద రామనామ కీర్తన మరి రామనామ సంకీర్తన చేపిస్తున్న దాతలు మరి ఆత్మగల్ల వాళ్ళు మరి చంద్రయ్యకు తన ఆత్మకు శాంతి కలగన్నని మరి రోజు మరి భార్య లక్ష్మి మరి కథను చెప్పించే దాతలు మనవలు మనవరాలు, అదే విధంగా బిడ్డలు అల్లుళ్ళు, మరి పెద్ద అల్లుడు మరి గుర్రపు సత్తయ్య, మరి బిడ్డ సులోచన, మరి నడిపి అల్లుడు రాపోలు ఉపేందరు, మరి బిడ్డ సువర్ణ, మరి చిన్న అల్లుడు మరి గందే ఆనందు, మరి బిడ్డ సంతోష, మరి కథను చెప్పించే మనవలు మనవరాలు అనగా మనవరాలు మహేశ్వరి, మరి గుర్రపు మహేశ్వరి, మరి రాపోలు దేవిక, గందే సాహితి. అదే విధంగా మనవలు అనగా మరి గుర్రపు సాయి కిరణు, గందే రితిక్, వీళ్ళందరూ కలిసి ఎందరో కనబడుతున్నారు. మా తాతయ్య మా చంద్రయ్య మా కనబడతలేడు. మా తాత ఏ లోకములున్న పవిత్ర ఆత్మకు శాంతి కలగనని రామనామస్మరణ చేపిస్తున్నారు. రామ రామ నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే తాతయ్యా, ఓ తాత చంద్రయ్య, నీది బంగారు గుణము తాతయ్యో, బంతి పూల ఛాయ నీ ముఖము, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపమే కరువు వేసిపోతివా తాతయ్యో. నీ మనవలు నీ మనవరాళ్ళు బిడ్డ పిల్లలు నా మనవలు మనవరాళ్ళని నువ్వు సంబరపడితివి తాతయ్యో, నువ్వు సంతోషపడితివే తాత. అందరు కనబడతాండ్రు కానీ నీ బంగారు ముఖం మాకు కనబడతలేదు తాతయ్య. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి లింగా బాలి లింగాబాలి గంగాబాలి రంగాబాలి ఎండాబాలి లవండియబాలి రాబాలి శ్రీబాలి గణాబాలి రాబాలి యాబాలి రాబాలి ఊబాలి ఊబాలి ఆబాలి నూబాలి నూబాలి నాబాలి యోబాలి వేబాలి నదీబాలి నదీబాలి దీబాలి కంచవిడిసి బాలి చవిడిసి బాలి విడిసి బాలి.
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ పొంగుతో నచ్చింది గంగ, గంగ స్నానం చేసి రంగ పగటీలు కొట్టింది ఎండల్ల వానల్లా బండల్ని పోవంగరా బండిలో మీ తండ్రి చంద్రయ్య పోవంగరా. అయ్యో బిడ్డ సులోచన, అయ్యో అల్లుడు సత్తయ్య, బిడ్డ సువర్ణ, అల్లుడు పెందరు, అల్లుడు పెందరు, బిడ్డ సంతోష, అయ్యో అల్లుడు ఆనందు, మనవలు మనవరాళ్ళు బండి గడ్డ వచ్చనా. అయ్యో తాతయ్యో నువ్వు గటేడు పోతన్నవే, మన ఇల్లు గీడున్నది, మన జాగ గీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న గంజ విడిసి, నువ్వు పడుకున్న మంచ విడిసి, తాత కూసున్న కురిసి విడిసి, తాత గటేడు పోతన్నవో.
అయ్యో బాల బలి బాలి బాలి యో బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నా బాలి నూ బాలి నా బాలి నా బాలి తగట్టి బాలి తగట్టి బాలి నీ బాలి నా బాలి తోటి బాలి నీ బాలి నీ బాలి నీ బాలి తోటి బాలి రాబాలి పుల్లరాబాలి నారాబాలి నారాబాలి రాబాలి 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 లోబాలి లోబాలి రాబాలి లోనే బాలి నారాబాలి పెట్టి బాలి నీ బాలి నీ బాలి రాబాలి రాబాలి పులే బిడ్డో బాలి బిడ్డో బాలి బాలి అల్లుడ బాలి.
అయ్యో అయ్యో నా బిడ్డలారా నేనెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ సులోచన, నా బిడ్డ సులోచన, నా బిడ్డ సువర్ణ, నా బిడ్డ సంతోషవ్వా, నేనెళ్ళిపోతా ఉన్నా, నేను అట్టిగా పోతలేను, నేను ఇడుతోటి పోతా ఉన్నా, నేను జడుతోని పోతా ఉన్నా. అయ్యో వడగట్టి పేడగట్టి నువ్వు పేడల్లా వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా, అయ్యో కుమ్మరింటి కుండతోటి, నా షారింటి బట్టతోటి, షారింటి బట్టతోటి, మాదిగింటి దప్పుతోటి, తౌడింటి కమ్మతోటి, దాయనాద పుల్లలో సొన్నాయి సప్పుల్లరా, బిడ్డ నన్నెల్ల కొట్టినారా, నన్ను దాగదోలినారా, దింపుడు గల్లాము కాడా, దింపుడు గల్లాము కాడా, నన్ను కింద దించినారా. నా ముగ్గురు బిడ్డలైనా, నా ముగ్గురు అల్లుళ్ళు, నా మనవలు మనవరాళ్ళు, ఆ దింపుడు గల్లాము కాడా చిలకల గుంపులోనే బిడ్డ నా చుట్టూ చేరినారా. నా చెవుల్ల నోరు పెట్టి ఓ తాత చంద్రయ్యారి, ఓ నాన్న చంద్రయ్యారి, బిడ్డ నన్నల్ల పిలిచినారా, నన్నల్ల పిలిచినారా, పిలిచిన పిలుపులే బిడ్డో నాకందరా బాయ బిడ్డో, పిలిచిన పిలుపులు అల్లుడా నాకు చేరరా నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి ఈ బాలి ఏ బాలి ఆ బాలి ఓ బాలి ఈ బాలి ఈ బాలి ఆ బాలి ఓ బాలి ఈ బాలి నీ బాలి కొని బాలి ఆ బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి ఈ బాలి ఆ బాలి ఈ బాలి ఏ బాలి అసనా బాలి తుకుంటే బాలి గసనా బాలి హరి బాలి నో బాలి రాను బాలి దేవుడు బాలి దేవుడు బాలి నా బాలి నో బాలి ఓ బాలి ఆ బాలి ఆ బాలి
అయ్యో నా బిడ్డలాలో నేను పోతున్నా గాని నేనున్న నాటి ఓలే నీ తల్లి లక్ష్మవ్వ, నీ అవ్వ బైలవవ్వో, నా భర్త లేడు అని, నా చంద్రయ్య లేడు అని, నీ తల్లి లక్ష్మవ్వ, నీ తల్లి ఏడిస్తే బిడ్డో ఏడిసేటి నీ తల్లిని బిడ్డ మీరెడవనీయకుర్రి, దగ్గరికి తీసుకొని బిడ్డ ధైర్యము ఎప్పలేరా, నేను ఊరికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను. అయ్యో నా మనవరాళ్ళు, నా బిడ్డ పిల్లలాని, మీరు చిన్న తరములోనా నా బిడ్డ పిల్లలాని మిమ్మల్ని చెంతకు ఎత్తుకుంటే నా సంకగాయగాసనా, నా భుజమందు ఎత్తుకుంటే నా భుజము కాయగాసనా, తాతయ్య లేడు అని మీరు ఎడిసినా నేను రాను, మీరు తుడిసినా నేను రాను. పాపకారి దేవుడు, పాపకారి దేవుడు, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో అయ్యో నా మనవరాలు, అయ్యో అయ్యో నా మనవరాలు, మీ చేతి అన్నమైనా నాకు బాగి తీరినాది, మా తాత లేడు అని అయ్యో భూమి మీద నేను బిడ్డ నేను బతికి ఉన్ననాడు, అయ్యో నా బిడ్డలున్నారాని, మా అల్లుళ్ళు ఉన్నారాని, అయ్యో రాక రాక బిడ్డో మీ ఇంటికి నేను వస్తే మా తాతయ్య వచ్చాడా, అయ్యో గిలగిల
బాలి ఓ బాలి ఓ బాలి ఈ బాలి ఈ బాలి ఓ బాలి వస్తే బాలి వచ్చడాని బాలి ఉరికి వచ్చి బాలి నీళ్ళు ఇచ్చి బాలి పీటలేసి బాలి కడకాచి బాలి తిరే బాలి అన్నమైన బాలి తీరనా బాలి.
అయ్యో కాళ్ళకు అయ్యో కూసుండ పీటలేసి నాకు పల్లము కడకాచి బిడ్డ అన్న వల్ల పెడితిరా, అయ్యో మీ చేతి అన్నమైనా బిడ్డ నాకు బాకీ వీరనా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి ఏ బాలి ఏ బాలి మాసే బాలి మాసే బాలి తీరే బాలి ఒడిసే బాలి తీరే బాలి.
ఏమంట చంద్రయ్యో తెల్లారే పొద్దుకే 11 రోజులాయే, తాతయ్య నీ పేరు బాసే, ఓ నాన్న నీ పేరు బాసే, తాతయ్య నీ బాగి నీరే, తాతయ్య నీ పండు పడితే, తాతయ్య నీ రుణము నీరే, తాత ఎక్కడెళ్ళిపోతివో.
అయ్యో బాల బలి బాలి బాలి
మనవరాల మహేశ్వరి, మనవరాల దేవిక, నా మనవరాల సాహితీ నేరెళ్ళి పోదవుల్లా, నా మనవరాల సాహితీ, నా మనవరాల దేవిక, నా మనవరాల మహేశ్వరి, నా మనవడ సాయి కిరణు, మనవడ రితి కన్నా అయ్యో నేరెళ్ళి పోదవుల్లా.
బాలి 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 బాలి
మరి చనిపోయి స్వర్గాస్తుడైన తాత చంద్రయ్య గారి పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నటువంటి దాతలకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారం అయి తోవల మల్లన్న తోడై ఉండి దానిల మల్లన్న దావై ఉండాలి.
బాలి. అయిపోయింది అయిపోయింది. అయ్యో డబ్బులు తీస్తారు బాధపడ్డా.
శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మహా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, నాడు బిడ్డ దీవెన కలిగి, అర్తివాహన దీవెన కలిగి, ఆగో తోవల శ్రీరామచంద్రుడు వీళ్లకు తోడు నీడై ఉండాలి. ఓ రామ రామ.
రామ.
మరయ్యా మా ఒగ్గు కథ కళా బృందము, మాది పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలము, మరి పెగడపల్లి గ్రామం నుంచి వచ్చిన ఈ ఒగ్గు కథ కళా బృందము మా ప్రధాన కథకుడు మరి బండి తిరుపతి యాదవ్, మరి కదంబపూర్ గొల్లపల్లి గ్రామస్తుడు. అదేవిధంగా మా సహాయకులు మరి రోజు దాది కిష్టయ్య పటేల్, మరి పెద్దపల్లి దగ్గర గోపాపల్లి గ్రామస్తుడు. అదేవిధంగా నా పేరు ravipatel, మరి అంకంపల్లి గ్రామము. అదేవిధంగా మా డప్పు కళాకారుడు మరి గున్నాల సంపతి గౌడు, మరి పెద్దపల్లి బొంపల్లి కరగర్తి గ్రామస్తుడు. అదేవిధంగా మా తాళం కళాకారుడు చిలుకం కుమార్ ముదిరాజ్, ముదిరాజ్ బిడ్డ పెగడపల్లి గ్రామస్తుడు. మాకు అవకాశం కల్పించిన వారు మరి MKTV యూట్యూబ్ లో చూసి మా ఒగ్గు కథను ఎన్నుకొని మమ్మల్ని ఇక్కడ వినిపించిన దాతలు, మాకు ఫోన్ చేసిన దాత సత్తయ్య గారు, మరి సత్తన్న కూడా మా కళాభివందనాలు తెలుపుతూ మాకు ఫోన్ చేసిన దాత మరి రోజు మా ఈ కథను చెప్పించిన దాతలందరికీ ముట్టింది ఉచ్చమై పట్టింది బంగారం అయి మా కులదేవుడు రారాజు మల్లన్న తోడు నీడై ఉండాలే. ఓ రామ రామ. హరి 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 హరి. ఆగో ఉగ్రసేన మహారాజు ఆ ముగ్గురు బిడ్డలు పట్టుకొని, ఓ ముగ్గురు బిడ్డలు పట్టుకొని ఆగో సాది పెద్ద చేస్తాను. రామ రామనే రామ రామనే రామ రామ
రామ రామనే రామ రామనే రామ రామ
రామ రామనే రామ రామనే రామ రామ.
రామ రామనే రామ రామనే రామ రామ.
రాజుల వేదం రణవేదిక రామ రామ.
రాజుల వేదముల వేదిక రామ రామ.
రాజాల ఉగ్రసేన మహారాజు ముగ్గురు బిడ్డలు పట్టుకొని సాది పెద్ద ఏయబట్టెనా. ఆగో ముగ్గురు బిడ్డలు పట్టుకొని ఆగో సాది పెద్ద ఎత్తున్నాడు ఉగ్రసేన మహారాజు.
రామ.
ఆగో ఏడేడు మేడల్లాగా ఏడు విద్యల్లా ముగ్గురు బిడ్డలు పట్టుకొని సాది పెద్ద ఎత్తున్నాడు.
ఆగో ఇంత ఇంత మరి ముగ్గురు బిడ్డలు. ఆ పెద్ద బిడ్డ చూస్తున్నావా మదన సుందరి 12 ఏళ్ల బాల, నడిపి బిడ్డ సుగుణవతి 7 ఏళ్ల బాల పెరిగిందమ్మా. ఆగో చిన్న బిడ్డ చూడు ఇంత ఇంత సాది పెద్ద ఎత్తంటే ఇంత ఇంత బిల్లారా బాల పెరుగుతున్నా, ఒరే ఇంత ఇంత బాలారా బాల పెరుగుతున్నారా, ఏడాది బాలారా బాల పెరుగుతున్నారా. ఒరే ఒకటి ఒక్కడి రెండేళ్ల బాలారా, రెండేళ్ల బాలారా గుణసుందర దేవీరా. అరగరగర ఇంత ఇంత బాల మరి గుణసుందర దేవి ఆ రెండేళ్ల బాల 2 2 4 4 1 ఆడంగ పాడంగ ఐదేళ్ల బాల పెరిగనమ్మా. ఐదేళ్ల బాలారా గుణసుందర దేవీరా.
ఐదెల్ల బాలారా గుణసుందరి దేవీరా.
ఐదేళ్ల బాల పెరిగినప్పుడు గుణసుందర దేవిని నా బిడ్డకు చదువు రావాలి, శాస్త్రము రావాలని
ఓ
మాది క్షత్రియ వంశం, మా క్షత్రియ వంశం లోపల చదువు రాని వాడు సభ లోపల దున్నపోతు విద్య రాని వాడు ఇంత పశువు అని అంటారు. దొంగలకు దొరికేది కాదు చదువు, దానం చేస్తే ఒడిసిపోయేది కాదు. ఆగో రేపు రేపటి కాళ్ళ చచ్చిపోయేదాకా మన తనువును అంటుకునేది ఉండేది ఒక్క విద్య తప్ప మరి ఏది కావోదయ్యా. లక్షల కన్నా అక్షరాలు మిన్న ఆగో విద్య నేర్చుకోమన్నారు, ఉపయోగించుకోమన్నారా అని ఆ బిడ్డ గుణసుందర దేవుని తోలుకొని పోయి చదివియ పాఠశాలల గురువు కప్ప చెప్పిండు చిన్న బిడ్డ గుణసుందరిని.
ముగ్గురు బిడ్డలు.
మరి పెద్ద బిడ్డలతోని పాటుగా చిన్న బిడ్డను కూడా గురుకులం లోపల వేస్తే ఏ సారు ఒక్కటి ఒక్కడి చెప్పుతే, సారు ఒక్కటి ఒక్కడి చెప్పుతే ఆ బాల గుణసుందరి రెండు కూడా అంటా ఉన్నది, సారు కూడా రెండు చెప్పుతే ఆ బాల గుణసుందరి నాలుగు చెప్తా ఉన్నది.
అయ్యో రామ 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 రాజ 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 రామ
4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణములు, రామాయణ భాగవతము, 7 విద్యలరా ఎల్ల కూడా చెప్తా ఉన్నదో రామచరమరా.
రామ
రామరామ.
ఎంత ఉన్నదో రామ రామ.
ఇంత ఇంత అని బాల ఓ దేవుడు,
బాల ఓ దేవుడా,
ఇక ఐదు ఒక్కటాట నారాయణ, ఇక ఆరేళ్ల బాల వెలిగే సుందరి,
ఐదు ఒక్కడాట నారాయణ, ఆరెళ్ళ బాల వెరిగే గుణసుందరి,
ఓరి ఆరు ఒక్కటాట ఓ దేవుడు,
ఆరు ఒక్కడాట ఓ దేవుడా,
ఇక ఏడేళ్ల బాల వెలిగే సుందరి,
ఏడళ్ళ బాల వెరిగే గుణసుందరి.
7 3 10 ఏళ్ల బాల అట్లా దిన దిన ప్రవర్తనము. 12 ఏళ్ల బాల పెరిగింది చిన్న బిడ్డ గుణసుందరియా.
12 ఏళ్ల బాల గుణసుందరి దేవి ఎప్పుడు పెరిగానో పెద్ద బిడ్డ వదన సుందరి, రెండవ బిడ్డ సుగుణ సుందరి. ఆగో ముగ్గురక్క ఎల్లళ్ళు గురువు దగ్గరికి వచ్చి ఏమంటున్నారు? ఓ రామ రామ, తల్లిని మించిన దైవము తండ్రిని మించిన దైవం అంటే విద్య చెప్పేడు గురువు అన్నారు. ఆ గురువుకు సాక్షాత్ నమస్కారం చేసి గురువుకు దక్షిణ ఇచ్చి గురు పాదాలకు నమస్కారం చేసిన ముగ్గురు పిల్లలు ఇప్పుడే వెళ్ళిపోయి మా తండ్రి వేడికి వెళ్ళిపోతామా అని అక్క
ఏం చేసెల్లే పోదాం పోదాం ఏ దగ్గరికి పోదాం.
ఇక మనం వెళ్ళిపోదామా అని ఆ ముగ్గురు అక్క ఎల్లళ్ళు ఎట్లా వస్తున్నారు?
ఇంతవరకు
ఎట్లా వస్తున్నారు? అందాలా అందాలా మామూరి అక్క అందాలా మామూరి అక్క
రామ ఓ రామ అయోధ్య రామ,
ముద్దిగా జాజి మల్లెలే
రామ ఓ రామ అయోధ్య రామ,
అందాలా మామూరి అక్క
రామ ఓ రామ అయోధ్య రామ,
ఆడికెళ్ళి బాబాలు బయలుదేరారు,
రామ ఓ రామ అయోధ్య రామ,
ఆడికెళ్ళి బాబాలు బయలుదేరారు.
రామ ఓ రామ అయోధ్య రామ,
కన్న తండ్రి బేటీకి
రామ ఓ రామ అయోధ్య రామ.
ముగ్గురు బిడ్డలు చూడు, పెద్ద బిడ్డ వదన సుందరి, రెండవ బిడ్డ సుగుణ సుందరి, చిన్న బిడ్డ గుణ సుందరి దేవి. ముగ్గురు బిడ్డలు తండ్రి దగ్గరికి ఏనాడు ఉగ్రసేన మహారాజు వేడికి వస్తా ఉన్నారే. ఆ ముగ్గురు బిడ్డలు మదన సుందరి, సుగుణ సుందరి, చిన్న బిడ్డ గుణవంతురాలు గుణ సుందరి చదివే బలులు చదువుకొని ఆ కన్న తండ్రి ఉగ్రసేన మహారాజు వేడికొచ్చి, నాయనా ఇదియే నీకు 10,000 వందనములు తండ్రి.
బిడ్డలారా 10,000 వందలు నమస్కృతులు. అదే ఏం స్మృతులు?
నమస్కృతులు
బిడ్డ పెద్ద బిడ్డ మదన సుందరి, మరి నడిపి బిడ్డ గుణసుందరి, చిన్న బిడ్డ సూర్యసుందరి.
నేనే పెద్దదాన్ని. ఇది చిన్నది, ఇది చిన్న పోరి.
అవునవును.
బడికి పోయింద్రా బిడ్డ,
పేరం పేరం ఆపు, బడికి వేరం.
ఇగో ఇది బక్కక్క
చదువుకున్నారా
ఇక బక్క
బిడ్డలారా?
ఓ
అయితే ఆకలి అవుతుంది బాబు, అన్నం పెట్టమంటారా?
ఆకలి డాడీ.
పొద్దుగా తినిపోయారు అన్నం,
అవును డాడీ.
పొద్దుగాల నేను పొద్దుకి 7:30 తిన్నాం.
నిన్న పొద్దుకి ఎప్పుడు తిన్నారు? ఇవాళ తినలే.
ఇది వారం బుక్కడు పువ్వ
అయితే వరకు 10 సార్లు తినడు ఉండనా?
ఇదే కనుకనే కావాలి.
బిడ్డలారా అన్నం వండినా మేజ మీద పెట్టినా, కానీ అన్నం తింటురు. కానీ ఒక మాట, మీరు ఏ పాట చదువుతారో, మీరు ఏ పాటి తెలివి ఉన్నదో, మీకు ఏ పాటి జ్ఞానం పెరిగిందో, అందుకొరకే నేను ఒక్క మీకు 4 ప్రశ్నలు అడుగుతాను అనుకుంటారు బిడ్డలారా.
నాలుగేందే డాడీ, 10 ప్రశ్నలు పట్ట పట్ట అడుగు చెప్తా.
అదే అడుగు. మా అక్క పెద్దది, ఇది మొదలు మంచిగా చెప్తుంది.
మీరు ఫస్ట్ అడగాలి.
కుక్కలు అంటున్నావా, ఒక్కొక్కళ్ళు అడుగుతావు అంటున్నావా?
నన్ను అడుగు బాబు, నన్ను అడుగుతానే వీళ్ళు నాయనకి వస్తారు, తెలుసుకోవాలి.
బక్కక్క ఫాస్ట్ ఉంటుంది.
బక్కది ఫాస్టే.
బిడ్డలారా ఇట్లా మధ్యలోకి వెళ్ళి మొదలు పెట్టా.
డాడీ
ఫస్ట్ పెద్ద బిడ్డను అడుగుతా.
నెట్టు దాకే నువ్వు చేస్తాను,
ఇది పెద్దది, దాని నాది పెయ్యొత్తు కానీ నేను కొద్దిగా నేను చిన్న నడిపిదాన్ని అయితే ఇదేమో
నడిపింది ఇది.
ఇది చేసుకున్నా
పెద్దదా?
డాడీ నీ అవ్వ పటా పట నేను అడుగుతా.
పోరి చిన్నది.
బిడ్డలారా సరే, నువ్వు పెద్ద బిడ్డవు కాబట్టి నీకు ఒక్క 4 ప్రశ్నలు అడుగుతా బిడ్డ. మీరు ఆంధ్ర ఇంకా కోరే
నీ అవ్వ పటా
అయితే డాడీ మా ముగ్గురు ఒక్కసారి అడుగుతావా? అక్క పెద్ద అక్కను ఒక్కసారి అడుగుతావా?
ఒక్కొక్కరిని ఒక్కసారి అడుగుతా.
సరే డాడీ, ఇక బక్కక్కనే అడుగు, మేము చూస్తాం.
మీరు లోపల
నేను లోపలికి అన్నాను బాబు, పోతాను.
బంగాళ కోరే బిడ్డ
సపరేట్ ఇస్తాడు.
డాడీ డాడీ గారు బొచ్చాడు.
మన్నా సుందరి చదువుకుంటావా? ఏ పాటి బిడ్డ ఇప్పుడు నువ్వు చదువు?
స్టడీ ఎంతనే?
నేను ఇప్పుడు డిగ్రీ
దేవుడు సుభాష్.
డిగ్రీ
డిగ్రీ
అబ్బో డిగ్రీ అంటే మస్తు అవుతున్నావు అన్నట్టునా
బాగా చదువుతాను. ఒక్కొక్క కట్నం కింద కింద దొడ్డు వస్తాను.
అక్షరాలు వస్తావా? ఎక్కడ వస్తానవా?
బిడ్డ?
డాడీ గారు
మరి డిగ్రీ అంటే నాకు తెలియదు, నువ్వు డిగ్రీ అంటున్నావు. డిగ్రీ అంటే ఏ పాటి బిడ్డ ఎంత?
ఏమో నాకెవరు డాడీ గాల సొంటోళ్ళు అనుకోని గిన్నా నేను కదే అంటాను.
పోరి పాడువాడా, అందరు అనుకోకుంటున్నావా? నీకు మాత్రం తెలియదు.
మన అంతే,
మరి రోజు బ్యాగు చదువు చేసుకొని పోతున్నా వస్తున్నావు.
మనది బస్సు సోకే, బడి సోకు లేదు.
ఎందుకంటే ఆధార్ కార్డు పట్టుకోపోతావా?
ఆధార్ కార్డు ఉంటే అయిపోయా డాడీ,
బస్ ఫ్రీ ఇప్పుడు,
దేశం మొత్తం
తెలంగాణ మొత్తం తిరిగి రావచ్చు, బస్ ఫ్రీ అంతే.
బస్ ఫ్రీ ఆడలేదు బిడ్డ.
డాడీ
ఆగు సరే, కానీ నీకు ఏ పాటి తెలుగు పెరిగిందో
మస్తు నా పేయంత తెలివే ఉంది డాడీ.
మోకాళ్ళల్లా మోచేతులల్లా.
పేరుంటారు
మోచేతులల్లా మోకాళ్ళల్లా
ఉంటేకి మెదడు ఉంటుంది తెలివి, ఒకళ్ళ చేతుల్లో ఉంటా.
అంతా ఇవిడవారింది అన్నట్టు తెలివి.
సరే బిడ్డ, 4 ప్రశ్నలు సమాధానం చెప్తావు.
టకా టాకి టకా టాకి రోబో
రోబో.
నీలో కోటీశ్వరులు లెక్కన అడిగితే ఇట్లా సబ్కను ఎప్పుడే బిడ్డ.
నేనే అట్టిగా చెప్తా డాడీ.
సరే మరి ఒక్కసారి అడగన్నా ఒక్కొక్కటి వినవా మరి చెప్పండి
నీ అవ్వ 10 అడుగు నేను అద్దంటున్నాను డాడీ.
అంతేనా? మరి మనల్ని ఇచ్చిన దేవుడు గొప్పోడా? అడుగుతానా బిడ్డ, మనల్ని ఇచ్చిన దేవుడు గొప్పోడా?
చెప్పు.
మరి కన్న తల్లి గొప్పదా? విద్య నేర్పిన గురువు గొప్పోడా? మరి ఆ తండ్రి గొప్పోడా? ఇలా నలుగురిట్లో ఎవరు గొప్పోళ్ళు బిడ్డ?
డాడీ ఇచ్చిన దేవుడు గొప్ప కాదు, ఇత్తడు మరిచిపోతాడు.
కాబట్టి దేవుడు కూడా గొప్ప కాదు, మరి తల్లి గొప్పది అంటాను.
దేవుడు గొప్ప కాదు ఒకటి.
తల్లి మమ్మల్ని అన్నది భూమి మీద వారేసింది, మా కష్టం చూడలే, మా సుఖం చూడలే. కాబట్టి తల్లి కూడా గొప్పది కాదు. మరి గురువు అంటాను మా డాడీ, గురువు పైసలు తీసుకుంటేనే పాఠం చెప్తాను,
చదువు చెప్తాడు.
చదువు చెప్తాను.
కాబట్టి గురువు కూడా గొప్ప కాదు, నువ్వే గొప్ప డాడీ.
శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక రావు రావు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో రావు రావు కన్న బిడ్డ నా బిడ్డ,
వచ్చిన తొడ పైన
నా తొడ మీద కూర్చుండు నా బిడ్డ,
ఇక శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ.
అయ్యో శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ ఇది కూర్చోవే, నాకు కాళ్ళు నొప్పి వారికి.
డాడీ నేను మస్తు చెప్పిందానే
ఏ సూపర్ అబ్బో
ఏ నీకేంటి?
బిడ్డ
కాళ్ళు నొప్పి కూర్చుందా
డాడీ, నన్ను నేను నెత్తిన కూడా పెట్టుకో.
అంత బిడ్డ.
అయ్యే కాడ కూర్చుంటారు ఎవరన్నా?
డాడీ
కానీ నువ్వు నా బిడ్డవే, నా బిడ్డరా,
నీ బిడ్డే మంది బిడ్డ ఎవరన్నా?
నువ్వు నా బిడ్డ కాదు, నువ్వు నా
అంటే నేను మందికి రానే
లేదు.
బిడ్డవు.
నీ అవ్వ చెప్పినాను మంచిగా.
మస్తు చెప్పిన బిడ్డ. ఇగో ఇంట్లో మేసి మీద అన్నం ఉన్నది, ఇక నువ్వు తినిపో.
డైనింగ్ టేబుల్ ఎదురా
సరే, రెండు గుడ్లు ఉన్నాయి కదా,
ఏం గుడ్లే
కోడిగుడ్లు.
కోడిగుడ్లు.
తెచ్చుడు బిడ్డ పో తినిపో.
మళ్ళా పక్క ఉంది కాబట్టి ఏమిటి పారు పెరగాలి.
బిడ్డ నాటి బిడ్డ.
ఓయ్
అయ్యో అవ్వో
డాడీ, నాది వస్తాయి, నాది కొద్దిగా వస్తాయి ఉన్నా.
వస్తున్నాయి. ఇలా అవ్వపోలిక, ఇలా అవ్వపోలిక, ఇలా అవ్వగట్లనే ఉండే లప్పకు లప్ప.
డాడీ చెప్పే.
బిడ్డ, ఆ పెద్ద బిడ్డను ఒక నాలుగు ప్రశ్నలు అడిగినా ఆ సమాధానం చెప్పింది, ఇంట్లో పోయింది.
ఓయ్ మంచిగా చెప్పింది. అరే ఏ బక్క చెప్పుద్ది అది.
సూపర్ చెప్పింది. చెప్పింది బిడ్డ. అదే ప్రశ్నను కూడా నిన్ను అడుగుతాను అనుకుంటా, చెప్తావు కదా, తెలుగు ఉందా నీకు జ్ఞానం?
అడుగు బాపు, నేను అర్థం అంటానా? ఏ తప్పకుండా నేర్చుకుంటాను ఇప్పుడే, బయలు పోతున్నాను రోజు.
బిడ్డ, అయితే మన ఇచ్చిన దేవుడు గొప్పోడా, మరి కన్న తల్లి గొప్పదా, మరి ఆ విద్య నేర్పిన గురువు గొప్పోడా, మా తండ్రి గొప్పోడా? ఈ నలుగురిద్దరు ఎవరు గొప్పలు చెప్పే నా బిడ్డ గుణసుందరి. ఎవరు?
బాబు, ఇచ్చిన దేవుడు గొప్పోడా, చదువు చెప్పిన సారు గొప్పోడా, కన్న తల్లి గొప్పదా, లేకపోతే తండ్రి గొప్పోడా అన్నవా?
కన్న తల్లి గొప్ప, తండ్రి గొప్ప.
బాపు, ఇచ్చిన దేవుడు ఇచ్చిండు, వాడు మర్చిపోయిండు. కన్న తల్లి అంటివా, మమ్ముల కన్నది మా కట్టము చూడలేదు, సుఖము చూడలేదు, తల్లి చచ్చిపోయింది. తల్లి కూడా గొప్పది కాదు. మరి గురువు అంటున్నావా, వాడు పైసలు తీసుకుంటాడు.
వాడంటావా సార్? వాడంట
వారు వారు అంటాడు వారు.
వారు వారు పైసలు తీసుకొని పాఠము చెప్పుతాడు, అయినా కూడా గొప్ప కాదు.
వారు వారు కాదు.
నువ్వు సాది సవరించి పెంచి పెద్ద చేస్తున్నావు కాబట్టి నువ్వే గొప్ప నాయనా.
అంతే ఇక నన్ను కూకుండా పెట్టుకున్నట్టు చెల్లెని కూడా కూకుండా పెట్టుకో, ఏం కాదు.
నేను అంటారా బతుకుతానే ఇవారకే కాలు దెబ్బ నేను ఎడతాను.
బాపు, నేను మంచిగా చెప్పిందా?
నా బిడ్డ ఇవాళ నా బిడ్డలు మీరు ఏంది ఏడా
ఇప్పుడు కూర్చున్నావు, ఎప్పుడో కూర్చున్నావు.
నువ్వు తక్కువ
ఇప్పుడే కూర్చుంది కాదు
కింద అత్త పిల్లలు వదలెత్త కాదు.
అసలు
బాబు బిడ్డను కట్టనచ్చినా
నీకే కాదు అది. బిడ్డ నా సుఖం దాచుకుంటా మంచిగా సాధుతాను పెంచుతాను పెరిగింది బిడ్డ.
ఓకే డాడీ.
ఇక సరే నేను గొప్ప అన్నా కాబట్టి మీరు నా బిడ్డలంటే రేపు నాకు మీతోనే పేరు వస్తాటున్నది.
నువ్వే గొప్ప మాకు.
ఇక నువ్వు కూడా ఆనందం తినిపో తినిపో.
తినన్నా తింటా పోయి లోపలికి పోతాను.
నీకే పని కావాలి నా తోడు
ఇక దాని చిన్న పోయి పిలుచుకో.
బిడ్డ. ఆగో రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గుండా పూల సాయలో గున్నారే గుల్లో. రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ నా గురుగా పూల సాయల్లో గున్నారే గుల్లో.
బంగారు బొమ్మ నా కొడుకు పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో నీకన్నా ఎక్కువ నాకెవలే బిడ్డ నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
బంగారు బొమ్మ నా కొడుకు పూల సాయల్లో గుల్లారే గుల్లో.
10 మంది బిడ్డలు నాకల్లా లేరు నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లో.
రామ నా బిడ్డో బంగారు బొమ్మ నా కొడుకు పూల సాయల్లో గుల్లారే గుల్లో.
అయ్యో బిడ్డ రావ బిడ్డో బిడ్డ నా రామచిలకవమ్మ బిడ్డ బంగారు బొమ్మలే బిడ్డ నా తిరుపతి లడ్డూవే బిడ్డ.
బిడ్డ రావే బిడ్డో బిడ్డ, నా రామశిల్పమ్మ బిడ్డ, నా బంగారు బొమ్మవే బిడ్డ, నా తిరుపతి లడ్డువే బిడ్డ.
బిడ్డ నా మస్కట్ బిస్కెట్ బిల్లవు.
ఏంటిదే డాడీ నాన్న ఫాదరు బాబు పప్పా?
ఓ చెల్లె, గంతమంది అయ్యలు లేరు మనకు ఒక్కడే.
ఓ బిత్తిరానా అది నిక్కినేమ్స్.
ఓహో,
డాడీ నాన్న ఫాదరు బాబు పప్పా.
ఇంకా నయ్యో శిక్ష అంటలేవు బిడ్డు,
సిచ్చాంట చిన్నబాబు అయింది డాడీ.
నీకు ఎరికేనా బిడ్డ?
అవును డాడీ.
ఏం చేస్తావు బిడ్డ నువ్వు?
నేనా వెజిటేబుల్స్ కట్ చేస్తాను డాడీ.
ఏ వెజిటేబుల్?
వెజిటేబుల్ కూరగాయలు వస్తాను డాడీ.
కూరగాయలకు వస్తాను బిడ్డ? ఇప్పుడు ఏ కాయగూరలు వస్తాను?
నేనా వంకాయలు వస్తాను డాడీ.
ఎందుకని
అవి మెత్తగా తెగుతాయని.
అవో దీని జోలి పోవా దేవి మెత్త దేవత గవే పోస్టట్టున్నది.
ఏమి మెత్తగా తెగితే ముందుగా రవికెట్ తగ్గించాలి.
కూరగాయలు ఎవరైనా మెత్తం చెబితే కాదు బిడ్డ. అయితే మీ పెద్దక్కలను ఆ మదన సుందరి సుగుణ సుందరిని 4 ప్రశ్నలు అడిగిన టకా టక్కు టకా టక్కు చెప్పని సమాధానం చెప్పారు. మేజు మీద అన్నం వేసుకొని తింటారు వాళ్ళు,
వాళ్ళ అక్కలు పోయి అన్న నాకన్నా ముందు తింటారా?
తింటారు కాబట్టి ఇక వాళ్ళకు అడిగినట్టు నిన్ను కూడా 4 ప్రశ్నలు అడుగుతా బిడ్డ, నువ్వు సమాధానం చెప్పాలి.
వాళ్ళు ఎన్ని రోజులు ఎప్పుడు తింటారు? నానా సరే మంచిది నాన్న, నువ్వు ఏ ప్రశ్న అడిగినా సమాధానం తప్పకుండా చెప్తా డాడీ, తప్పకుండా చెప్తానన్నా.
తెలిసిన ప్రశ్న చెప్తావు బిడ్డ. ఆగో నా బిడ్డ గుణసుందరి దేవి, మన ఇచ్చిన దేవుడు గొప్పోడా, మరి కన్న తల్లి గొప్పదా, బిడ్డ నేర్పిన గురువు గొప్పోడా, మరి కన్న తండ్రి నేను గొప్పనా? ఈ నలుగురు ఇంట్లో ఎవరు గొప్ప చెప్పు.
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏం చెప్తావు బిడ్డ?
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
అయ్యో అడిగిన ప్రశ్నలకు ఓ నాయనా
నన్నే గొప్ప అంటది కావచ్చు నా బిడ్డ, చిన్న బిడ్డ కూడా.
నా అడిగిన ప్రశ్నలకు ఓ నాయనా,
నేను సమాధానం చెప్పుతానే ఓ
నేను సమాధానం చెప్పుతానే ఓ నాయనా,
నేను
సమాధానం చెప్పుతానే ఓ నాయనా.
నేను సమాధానం చెప్పుతానే ఓ నాయనా.
ఓ నానా ఉగ్రసేన మహారాజా, ఇచ్చిన దేవుడు గొప్పనా, గురువు గొప్పనా, తల్లి గొప్పనా, తండ్రి గొప్ప అని ఎప్పుడు అడిగినావో ఆ దేవుడు గొప్ప కాదే ఓ నాయనా.
ఆ దేవుడు గొప్పగాదే ఓ నాయనా,
ఇచ్చిన దేవుడు గొప్ప కాదు, విద్య చెప్పిన గురువు గొప్ప కాదు నానా, తల్లి గొప్ప కాదు నానా.
నేను గొప్పనా? నన్ను గొప్ప అంటది బిడ్డ నా బిడ్డ ఇక.
అయ్య నువ్వు నాకు గొప్ప కాదు ఓ నాయనా,
నువ్వు నాకు గొప్ప కాదు ఓ నాయనా,
నువ్వు నాకు గొప్ప కాదే ఓ నాయనా.
మరెవరే గొప్ప?
నువ్వు నాకు గొప్పగాదే ఓ నాయనా,
ఎవరు గొప్ప నువ్వెప్పుడు అడిగినవో ఆడదానికి ప్రపంచం లోపల ఉన్న ఆడవాళ్లకు నా భర్త నాకు గొప్ప తండ్రి ఓ నాయనా,
నా భర్త నాకు గొప్ప తండ్రి ఓ నాయనా,
నా మొగుడు నాకు గొప్ప తండ్రి ఓ నాయనా.
నా మొగుడు నాకు గొప్ప తండ్రి ఓ నాయనా.
హరమదేవో
మహారాజా,
ఇవాళ ఇన్ని రోజుల బట్టి తల్లి చచ్చిపోతే నా తొడలు తొట్టెలు వేసి చేతులు ఉయ్యాలు కట్టి నేను సాగి పెంచి పెద్ద చేసిన ఇవాళ తండ్రి గొప్ప పోతే.